రెండు చేతులు ఎత్తి ఒకసారి హల్లెలూయా చెప్దామా? సంతోషంగా చెప్దామా? పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ పద్నాలుగో మైల్లో గుడారాల పండగ జరిగినప్పుడు, అప్పుడు నేను వచ్చినప్పుడు చాలా తక్కువ జనం, కానీ ఇదే సంతోషం ఆ రోజు కూడా కనబడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. Praise lord, hallelujah. అప్పుడు చక్కటి ఆ మందిరానికి పక్కనున్న ఒక ఇల్లు పునాది వేసి ఉంటే ఆ పునాదిని స్టేజీగా చేసుకొని అప్పుడు గుడారాల పండగ జరిగింది. ఆ తర్వాత ఇక్కడే జరుగుతుండేది. ఆ బస్ స్టాండ్ కొంచెం ముందు ఇటు సైడు. నేనప్పుడు కొండ మీదకి వెళ్ళి కొండ మీద నుంచి ఆ షామ్యానాలు వేసిందంతా ఫోటోలు తీసి పెట్టున్నా. నేను వెస్లీ మేమంతా కొండ మీదకి వెళ్ళి పైన నిలబడుకొని మేము కనబడేటట్లుగా పందిళ్ళు కనబడేటట్లుగా ఫోటో తీసి పెట్టున్నా. అప్పట్లోనే అప్పట్లోనే ఒక ఫోటో తీసి పెట్టున్నా, నా దగ్గర ఉంది అది. ఆ తర్వాత ఇక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడి నుంచి గోరంట్లకి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందంటే ఆ రోజుల్లో కుర్రోడు గుడాల పండగకు వచ్చేటప్పుడు ఒక సైకిల్ తెచ్చుకున్నాడు. ఆడ నుంచి సైకిల్ తెచ్చుకుని ఇక్కడ గుడాల పండగ జరుగుతూ ఉంటే సైకిల్ తోలుకుని వెళుతూ చిన్న యాక్సిడెంట్ అయ్యి ఆ కుర్రోడు చనిపోయాడు. అప్పుడు యేసన్న గారు ప్రసంగం చేస్తూ ఉన్నారు. అది జరిగినప్పుడు ఏం ప్రసంగం చేస్తున్నాడంటే, బలిపీఠం మీదకి తీసుకొచ్చిన ఆ బలి పశువుని ఆ పక్షుల్లోందైతే దాని మెడని ఇరవాలా, దాని మెడని ఇరవాలా, రక్తాన్ని అక్కడ పిండాలా, దాని రెక్కల్ని ఇరవాలా, దాని కడుపులో ఉన్న మలాన్ని తీయాలా, ఆ తర్వాత దాన్ని నిప్పుల మీద కాలవాలని వాక్యం చెప్తున్నాడు. ఆ వాక్యం చెప్తూ ఉన్నప్పుడు అప్పుడు అది అక్కడ జరిగింది. ఇమ్మీడియట్లీగా మేము పరిగెత్తుకొని వెళ్ళాము. పరిగెత్తుకొని వెళ్ళి చూసాము. ఆ తర్వాత అది ప్రాబ్లం అయింది. సుమారు యేసన్న గారు పద్నాలుగు పదమూడు సంవత్సరాలు ఆ కేసు వలన కోర్టుకు కూడా వెళ్ళాల్సి వచ్చింది. ప్రాబ్లం జరిగింది అది అప్పట్లో. ఏది ఏమైనా సరే ఆ తర్వాత ఇది గోరంట్లకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఉండకుండా గోరంట్లకు మార్చినాం, గోరంట్లకు మార్చినాం. ఎక్కడికి పోయినా మళ్ళీ ఇటు తిరిగి ఎక్కడికి రావాలా?
చెప్పరేంటి మీరు? అప్పుడు ఇటు పోయి ఇటు తిన్నాం, ఇప్పుడు ఇట్టే తింటున్నాం, అంతే తేడా. అప్పుడు ఇక్కడి నుంచి ఇటు పోయి అక్కడికి పోయి అక్కడికి పోయి మళ్ళీ ఇటు ఇటు తినేవాళ్ళం. ఇప్పుడు ఎటు తింటున్నాం? డైరెక్ట్గా గోరట్లకే పద్నాలుగు మైలకే వచ్చినాం. వచ్చినామా లేదా? ఏదందరూ బతికే ఉన్నారా చెప్పండి? వచ్చామా లేదా? ఏసన్న గారు మొట్టమొదటి అడుగుపెట్టిన ఏరియాకి మళ్ళీ వచ్చామా లేదా? దూరం అన్న వాళ్ళందరూ అలేలు చెప్పండి. ఎక్కడి నుంచి కొలిచారు దూరాన్ని? ఏసన్న గారు చెప్పేవాళ్ళు, ఎక్కడికన్నా మినిస్ట్రీలో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అబ్బా అంత దూరం వేసారు మమ్మల్ని అంటే ఎక్కడి నుంచి కొలిచావురా కొలత అనేవాడు. అన్న అడిగేవాడు, నీ ఇంటికాడి నుంచి కొలిసావా, నీ ఇంటికి దూరంగా ఉందా? కొలవడానికి ఒక పాయింట్ కావాలి కదా, ఆ పాయింట్ పెట్టి కొలవాలి. మన దేవుని బిడ్డలకి కొలవడానికి ఏ పాయింట్ లేదు, ఎక్కడున్నా పోవటమే. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise lord, హల్లెలూయా. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఆగదు, ఇది ఆగదు. మనం కొంచెం స్థలమే తీసుకున్నాం. రాబోయే రోజుల్లో మనం ఈ ప్రాంతంలో మీరు ఇది అయిన తర్వాత మీ పాదాలతో ఈ ప్రాంతం అంతా తొక్కండి. మనకి ఎంత స్థలం కావాలో అంత సంచరించండి. ఇక్కడంతా సంచరించిన ప్రదేశం అంతా దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. అబ్రహాముకు చేసిన వాగ్దానం మన పట్ల నెరవేరునుగాక. దైవ సేవకులు ఆ రోజుల్లో కన్నీళ్లతో ఈ ప్రాంతంలో ప్రార్థన చేసుకోవడానికి కొండ మీదకి ఇట్లా వచ్చేవాడు. ఈ కొండల దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకునేవాడు. కొన్నిసార్లు పెట్రోమస్ లైట్ ఎత్తుకుని ఇక్కడి నుంచి అవతల కర్రలపూడికి ఆ కొండ మీద ఎక్కి దిగి అవతలకి వెళ్ళి ఆడ కోటలు పెట్టి వచ్చేవాడు. ఈ ప్రాంతమంతా సైకిల్లో తిరిగాడు, కాలినడకతో తిరిగాడు. ఏది ఏమైనా మరలా మనం ఈ ప్రాంతానికి రావడానికి కారణం దైవ సేవకుల కన్నీళ్ళు ఈ ప్రాంతం అంతా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడికి మేము అప్పుడు స్థలం చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ రైతు ఒక ఆయన ఏసన్న గారు, ఇదిగో ఇక్కడ ఇక్కడ వర్షం వస్తే అంతా నీళ్లు పారేదండి, ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకునేవాడు అండి ఏసన్న కొండ మీద అని ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకునేవాడు అండి. అంటే ఎప్పుడండి అది చాలా కాలం కిందటండి అని చెప్పేవాడు. ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడంతా ఈ ప్రాంతమంతా ప్రార్థన చేసిన స్థలాలు ఇవి. ఈ ప్రాంతానికి మనం రావటం చాలా సంతోషం. ఇది దేవుడు ఒక మాటలో చెప్పాలంటే హోసన్నా మినిస్ట్రీకి ఒక వాగ్దాన దేశంలాగా ఈ స్థలాన్ని ఏసన్నారు గారు అడుగుపెట్టిన ఈ స్థలాన్ని మనకు దేవుడు దేవుడు ఇచ్చిన ఈ స్థలాన్ని బట్టి దేవునికి రెండు చేతి స్తోత్రం చెప్దామా? స్తోత్రం చెప్దామా? నా పేరు పెట్టబడిన జనులకి నిత్యం నా పేరు పెట్టిన నా జనులు, నా జనులు, నా ప్రజలు నా పేరు పెట్టిన నా జనులు నిశ్చయంగా దేవుడు అంటున్నాడు, మీరందరూ ప్రార్థన చేస్తే మీ ప్రార్థన నేను ఆలకించి విశాలమైన స్థలాన్ని మీకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఈరోజు మనం ఈ ఉపవాస ప్రార్థన పెట్టుకోవడానికి కారణం మనకి ఈ ఈ స్థలం చాలదు చాలదు. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ కన్వెన్షన్ జరిగే స్థలం. దేశ విదేశాల నుంచి అన్ని దేశాల నుంచి ఈ ప్రాంతానికి రాబోతున్నారు. రాబోయే రోజుల్లో అక్కడికి వచ్చి ఇక్కడ కూడా వస్తారు. అక్కడ మనం ఎవరికి ఏం చేయలేకపోతున్నాం. ఆల్రెడీ మాకు మాట చెప్పాలంటే టాయిలెట్స్ కూడా కరెక్ట్గా పర్మనెంట్ కట్టలేకపోతున్నాం. ఇక్కడైతే మన సొంత స్థలంలో కట్టాలి. ఇట్లా స్విచ్ కొడితే పైనుంచి నీళ్లు పడాలన్నమాట. సుమారు ఒక లేడీస్కి ఒక రెండు వందల యాభై చాలా, ఒక రెండు వందల యాభై మగవాళ్ళకు రెండు వందల యాభై కట్టేయాలి. మనమందరం ఇక్కడ చేరినప్పుడు మనకు సొంత స్థలం లేక ఈ రోజు వరకు మనం చాలా అవస్థ పడుతున్నాం. ఆ రోజు ఇస్రాయేలీలు నలభై నలభై సంవత్సరాలు అరణ్యయాత్రలో ఎలాగ గుడారాలు వేసుకుంటూ తీస్తూ గుడారాలు వేసి తీస్తూ ఆ స్థలాలు వాళ్ళని అడుక్కుంటూ వాళ్ళని అడుక్కుంటూ మనం చేసుకుంటూ మనం ఎన్నో అవస్థలు పడతా వచ్చాం. ఈరోజు సొంత స్థలంలోకి వచ్చాం కనుక పాలు తేళ్ళ ప్రపంచ దేశానికి ఇస్రాయేల్ వచ్చినప్పుడు ఎట్లా సౌర సమృద్ధిని అనుభవించారో ఆ విధంగా మనం అన్నింటినీ పర్మనెంట్గా ప్లాన్ చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన Hosanna మినిస్ట్రీ సార్వత్రిక సంఘం మన భారతదేశంలో దేశ విదేశాల్లో అన్ని దగ్గరలో అన్ని చర్చిలు ఉన్నా మనం గొప్పగా చెప్పుకోగలిగిన మన మన హెడ్ క్వార్టర్ గోరంట్లో మనం ఇక్కడ లేమల్లికి వచ్చింది ఈరోజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హెడ్ క్వార్టర్ మనం లేమల్లిలో మనం అందరం Hosanna మినిస్ట్రీ వాళ్ళందరూ గట్టిగా గొప్పగా చెప్పుకునేటట్లుగా ఇక్కడ విశాలమైన ఈ స్థలంలో మంచిగా కట్టుకొని ఏ ఇబ్బంది లేకుండా ఏమి ఇబ్బంది లేకుండా వచ్చి చూసి ఆనందించేటట్లుగా ఈ సంచరిస్తుంటే మనం తిరిగి తిరిగి ఒక రోజంతా తిరిగిన దీనంతా చూడలేనంత సమృద్ధిని దేవుడు మనకు. ఆ పాట ఉంది కదా, ఏ పాట? సముద్రమంతా సమృద్ధి. బా ఏమి రాశారండి ఆ పాట. ఒకసారి అండి సముద్రం అంతా, అబ్బాయి నాకు వినపట్టలే. ఈ మధ్య మా తాతలాగా నాకు కూడా చెవుడు వచ్చింది, పెద్దగా చెప్పండి. సం ఏంటి సముద్రమంతా సమృద్ధి Hosanna మినిస్ట్రీ వాగ్దానం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు పిడికిళ్ళు పిడికిళ్ళు పెట్టి చెప్పండి ఆమేన్. చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం పిడికిలెట్టు పెడితే కాదు, అర్థమైందా? పిడికిలెట్టు పెడితే కాదు, మన శక్తికి మించి దీనికి సహాయం చేసి దీన్ని చేయాలి మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను కర్ణాటకలో ఉన్నప్పుడు సేవ చేసేటప్పుడు ఒక చిన్న పాప ఒక చిన్న ఉండి పిడత తీసుకొచ్చి నాకు ఇచ్చింది. మందిరం కడుతూ ఉన్నప్పుడు నేను అక్కడ చిన్న ఉండి పిడత తీసుకుని ఇస్తే దాన్ని ఇట్లా ఊపా. ఊపితే సౌండ్ రాలే.
ఏంది సౌండ్ రాలేదన్న. ఆ పాప నాతో అన్నది, నమ్మ దేవుడు చిల్లర దేవరల్లా అనింది. నా దేవుడు చిల్లర దేవుడు కాదనింది. చవడ కొట్టండి గట్టిగా హుషారుగా. నా దేవుడు చెప్పండి గట్టిగా, నా దేవుడు చెప్పాలి మీరు, నా దేవుడు చిల్లర దేవుడు కాదు. ఆమేన్. దాన్ని పగలగొడితే ఆ చిన్న పాప స్కూల్కి ఇచ్చే డబ్బులన్నీ దాచి దాచిపెట్టి తీసుకొచ్చి ఇచ్చింది. కళ్ళల్లో నీళ్లు తప్ప నాకు ఇంకేం రాలేదు. ఈరోజు Hosanna మినిస్ట్రీ, ఈ ఫెయిత్ హోమ్, విశ్వాస గృహం అనే ఈ Hosanna మినిస్ట్రీ విశ్వాస పునాదుల మీద కట్టబడుతున్న ఇది మినిస్ట్రీ. ఇది ఒకరి దగ్గర చేయి జాపి చేసేది కాదు ఇది. అర్థమైందా? ఏసన్న చెప్పేవాడు, మనకు తెల్ల దొరలు అవసరం లేదు, మనకు ఉన్నారు నల్ల దొరలు అందరూ. మన భారతదేశం దొరలు ఎవరి దగ్గరికి చేయి చాపాల్సిన అవసరం లేదు. మన Hosanna మినిస్ట్రీ ఫ్యామిలీ వాళ్ళందరూ ఒక ఐక్యమై ఒక మనం కానీ చేయగలిగితే మనం ప్రపంచ దేశాలన్నీ చెప్పుకునేటట్లుగా దేవుడు దీన్ని రాబోయే రోజుల్లో చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు అలా జరిగించును గాక, నిశ్చయముగా జరిగించును గాక. ఒక కుటుంబం అయితే ఉదయం పూట టిఫిన్ మానేశారు, డబ్బు దాచారు, తీసుకొచ్చి తీసుకొచ్చి దేవుని మందిరానికి ఇచ్చినారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కొంత డబ్బును దాచి దేవుని మందిరానికి ఇచ్చారు. నిశ్చయముగా మనము కూడా ఈరోజు మనం చేస్తున్న ఈ పని మన పనిని, ఇది ఎవరిది? మీరందరూ చెప్పండి, ఇది ఎవరిది? మనదేనండి. వినబట్లే, ఇంకొంచెం గట్టిగా చెప్పండి, ధైర్యంగా చెప్పండి, ఇది ఎవరిది? నాది అన్నవాడిని నాలుగు మైళ్ళు కొట్టి తరమలోడిని. నాది అన్నవాడిని ఏం చేయాలా? ఒకసారి చెప్పండి, నాది అన్నవాడిని ఏం చేయాలా? నాలుగు మైళ్ళు తరిమి తరిమి కొట్టాలి, వాడు కనబడకూడదు మన చేతికి. మనం ఏం చేయాలి తెలుసా? ఇది అంతా ఎవరిది? మనది. ఇది మనది, మనం చేసుకునే పని, ఇది మనది. మన కష్టార్జిత ఖచ్చితంగా దేవుని మందిరంలో ఉండి తీరాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ సంఘ పెద్దలందరూ కలిసి, ఏమండి ఇతను యోగ్యుడండి, నీ దగ్గర ఈ స్వస్థత పొందేందుకు అర్హుడు ఇతను అని యేసు ప్రభువు చెప్పాడు. ఎందుకు అర్హుడు అని అడిగితే అతను అన్నాడు, ఇతను మన మన యూదులు ప్రేమించి సమాజ మందిరాన్ని కట్టించాడు, తన కష్టార్జితాన్ని అతను సమాజ మందిరాన్ని కట్టడానికి ఖర్చు పెట్టాడు, అందుకని అతను యోగ్యుడండి అని అతని దగ్గరికి తీసుకొచ్చిన పెద్దలు యేసు ప్రభువుకు చెప్పారు.
అతను ఎందుకు యోగ్యుడయ్యాడంటే సమాజ మందిరాన్ని కట్టడానికి కొరకు తన కష్టార్జితాన్ని ఖర్చు పెట్టాడు. ఇంకోసారి చప్పట్లు కొట్టాలి, గట్టిగా హుషారు కొట్టాలి, సంతోషంగా కొట్టాలి. ఆ చాలదు, ఇంకోటి గట్టిగా కొట్టాలి. ఎప్పుడైతే మనం మందిరాన్ని కట్టేటప్పుడు మన కష్టార్జితాన్ని మనం ఖర్చు పెడతామో అది దేవుడు సమృద్ధిగా మనల్ని దేవుని దగ్గర అర్హులుగా చేస్తుంది. రెండో పాయింట్ ఏంటంటే, గనురాలు దైవ సేవకుని చూసి అతను ఆ ఊరికి వెళ్ళి నువ్వు సేవ చేయమని పంపిస్తే ఆమె పుల్లలు ఏరుకుంటా ఉంది. ఒక విధవరాలు పుల్లలు ఏరుకుంటుంది. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావు అమ్మ అంటే, పుల్లలు ఏరుకుంటున్నానండి, నేను నా కొడుకు అంత పిండి ఉంది, అప్పం చేసుకుని రొట్టె చేసుకుని తిని చావాలని అని అనుకుంటు. తిని చావకపోతే తినకముందే చావచ్చు కదా. దాన్ని చదివినప్పుడల్లా నేను అట్లా ఆలోచిస్తా, తిని చచ్చిపోవాలనండి, తిని చచ్చిపోయే ముందు తినకుండా చచ్చిపోవచ్చు కదా, తిని చచ్చిపోవాలని అంటుందండి. అప్పుడు దైవ సేవకుడు అన్నాడు, ముందు కొంచెం తీసుకొచ్చి నాకు పెట్టు అని అడిగాడు. ఆమె అనుకుంది, ఇదేంట్రా నేను తిని కొంచెం ఉన్న పిండి తిని చనిపోవాలనుకుంటే నన్ను అడుగుతున్నాడు ఈయన అంటే, ఆయన చెప్పి నేను చెప్పినట్టు చెయ్యమ్మా, నాకు కొంచెం తెచ్చిపెట్టమ్మా, చిన్న రొట్టె చేసి పెట్టమ్మా అంటే, ఆయన చెప్పిన మాట ప్రకారం కొంచెం చిన్న రొట్టె తీసుకొచ్చి పెడితే బుడ్డిలో నూనె అయిపోలేదు, తొట్టిలో పిండి అయిపోలేదు. ఆ కరువున్నంత కాలం వాళ్ళు సమృద్ధిని తినగలిగారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవ సేవకుడి కొరకు కష్టపడి ఖర్చు మీ ఖర్చు పెడితే మీ కుటుంబంలో దరిద్రత పారిపోద్ది, సర్వ సమృద్ధిని దేవుడిచ్చేస్తాడు. చప్పట్లు కొట్టాలి, గట్టి కొట్టాలి హుషారుగా. ఒక ఆమె పేరు గనురాలు. నేను ముగించేస్తున్నాను. గనురాలు, ఆమె గనురాలు అండి. ఆమె పేరు ఏం పేరు? మూర్ఖురాలా? ఆమె పేరేంటి? గనురాలు. ఆ గనురాలు ఏం చేసింది తెలుసా? మన ఇంటికి వచ్చి చూపోతున్న దైవ సేవకుడు మంచివాడు. ఆ దైవ సేవకుడి కొరకు ఒక చిన్న గది కట్టిద్దామని, చిన్న గది కట్టిద్దామని తన భర్తకి చెప్పి చిన్న గది ఆ గోడ మీద చిన్న గది కట్టించి అతనికి ఒక మంచం, అతనికి ఒక టేబులు, ఒక లైట్ పెట్టుకునే ఒక దీపం, అవన్నీ ఖర్చు పెట్టి తన కుటుంబంలోని ఖర్చు పెట్టి ఆ దైవ సేవకులకి విశ్రాంతి తీసుకునేందుకు కొరకు ఒక రూమును కట్టారు. రాబోయే రోజుల్లో ఇక్కడ దైవ సేవకులకు రూములు కూడా కట్టాలి మనం. చెప్పండి, ఆమె చెప్పండి, గట్టిగా చెప్పండి, సంతోషంగా చెప్పండి. ఆ రూములు కట్టేదాని కొరకు ఆమె ఏం చేసింది, భర్తకు చెప్పి ఖర్చు పెట్టింది. ఖర్చు పెడితే ఆ కుటుంబంలో జరిగిన సంభవం ఏంటో తెలుసా? ఆమెకి ఎంతో కాలం నుంచి పిల్లలు లేరన్న కొరత తీరిపోయి సర్వ సమృద్ధినిచ్చి చక్కటి బాబు నా కుటుంబానికి దేవుడు ఇచ్చినట్లుగా దేవుడు మన బైబిల్లో చూస్తాం. దేవుని ఇల్లు కట్టడానికైనా, దేవుని సేవకులు ఆకలి తీర్చడానికైనా, సమాజ మందిరం కట్టడానికైనా మన కష్టార్జితం ఖచ్చితంగా మనం ఖర్చు పెట్టి తీరాల్సిందే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన కుటుంబంలో ఉన్న దరిద్రత పారిపోవాలంటే ఈ మూడు పాయింట్లు చేయండి చాలు. ఇక్కడ మనం ఆ మూడు చేయబోతున్నాం.
మూడు చేయబోతున్నాం మనం. ఇప్పుడు నేను మూడు చెప్పాను కదా, మూడు చేయబోతున్నాం. సర్వ సమృద్ధిని మనం ఇక్కడ అనుభవిస్తాం. మీ ఇంట్లో ఉన్న ప్రతి కొరత తీర్చబడును గాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.